చెప్పాల్సిందేమీ లేదు, చేయాల్సింది మాత్రమే మిగిలింది అంటున్నారా TDP పెద్దలు? ఇన్నాళ్ళు ఎలా కొట్టాలని ప్లాన్ చేసి పగ తీర్చుకున్నారా? టైం చూసి దొరికిందే ఛాన్స్ అని దెబ్బ కొట్టారా? ఇంతకీ ఏంటా మ్యాటర్? TDP ఎవరిని దెబ్బ కొట్టింది? Let's watch. దాదాపు పది సంవత్సరాలకు పైగా TDP అధినేత చంద్రబాబు, Mohan Babu ఇద్దరు మాట్లాడుకోవట్లేదు. వీరి నడుమ జరిగిన భేదాభిప్రాయాల వల్ల దూరమయ్యారు. అయితే గతంలో తెలుగుదేశం పార్టీకి ఎంతో సన్నిహితంగా ఉండే Mohan Babu ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల చాలా కాలంగా పార్టీతో, చంద్రబాబుతో దూరంగా ఉన్నారు. ఆ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైసీపీకి దగ్గరయ్యారు. అప్పటి నుంచి TDP పై కోపం పెంచుకున్నారు. నిజానికి నాడు TDP ని దెబ్బ కొట్టడమే లక్ష్యంగా పనిచేశారన్నది ఎక్కువ మంది చెప్తున్నమాట. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆ పార్టీతో కూడా కాస్త అంటిముట్టనట్టుగానే ఉంటూ వచ్చారు. అందుకు రీజన్స్ కూడా ఉన్నాయట. తాను కోరుకున్న జగన్ పార్టీ అధికారంలోకి రాగానే టీటీడీ చైర్మన్ లేదా రాజ్యసభ సీటు ఆశించారట Mohan Babu. ఆ రెండూ కాకుండా చివరికి ఫిలిం డెవలప్మెంట్ బోర్డు చైర్మన్ పదవి అయినా కావాలని ఇస్తారేమోనని ఆశపడ్డారట. కానీ లాభం లేకుండా పోయింది. పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలయ్యాయి. ఏ పదవి మోహన్ బాబుని వరించలేదు. పైగా అంతకు ముందు TDP ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కోసమైతే తాను విద్యార్థులతో కలిసి రోడ్డెక్కారో ఆ బకాయిలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇప్పించుకోలేక ఆయన మీద ఆయనకే విసుగు చెందే పరిస్థితి ఎదురైందట. అలా TDP ని వదిలి జగన్ దగ్గరకు పోయినా అక్కడ కూడా అనుకున్న పదవి, గౌరవం ఏది దక్కకపోయే అని చివరికి బీజేపీ దగ్గరయ్యారని చెప్పుకుంటున్నారు. ఇక తన విద్యా సంస్థలకు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు Mohan Babu చేసిన హడావుడి అంతా ఇంత కాదు. అప్పటి TDP ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టడమే ధ్యేయంగా విద్యార్థులతో కలిసి నడి రోడ్డు మీద కూర్చొని Mohan Babu చేసిన హల్చల్ ఇప్పటికీ ఎవరు మర్చిపోలేనిదని అంటున్నారు. ఆ రచ్చని గుర్తు చేసుకొని మండిపడుతుంటారు TDP నేతలు. ఇక చెప్పాలంటే ఆ సమయంలో వైసీపీ చేసిన రచ్చ కంటే కావాలని Mohan Babu విద్యార్థులను రెచ్చగొట్టిందే చాలా ఎక్కువ అన్న అభిప్రాయం ఇప్పటికీ బలంగా ఉందట ఉమ్మడి చిత్తూరు జిల్లా తెలుగుదేశం క్యాడర్లో. అందుకే ఇప్పుడు Mohan Babu బీజేపీకి దగ్గరైనా సరే TDP మాత్రం తమకు సంబంధం లేదు అన్నట్టుగానే ఉంటారట.
అదే సమయంలో Mohan Babu విషయంలో సీఎం చంద్రబాబు కాస్త నానుతున్నారని, పోనీలే అని వదిలేస్తున్నారంటూ అసహనం వ్యక్తం చేసే TDP లీడర్స్ కు కూడా ఉన్నారు. చంద్రబాబు సున్నితమైన స్వభావం వల్లే ఛాన్స్ దొరికినప్పుడల్లా Mohan Babu TDP మీద విషం చిమ్ముతూ ఉంటారని బహిరంగంగానే విమర్శిస్తుంటారు TDP నేతలు. కానీ అదంతా ఒకప్పుడు, ఇప్పుడు తగ్గేదేలే అంటున్నారు. Mohan Babu కి ఊహించని షాక్ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. ఇది చూసిన కొందరు TDP కార్యకర్తలు ఇప్పటికైనా మంచి పని చేశారంటున్నారట. నాడు ఏ ఫీజు రియంబర్స్మెంట్ కోసం రోడ్డెక్కి చంద్రబాబు TDP మీద నిరసన వ్యక్తం చేశారో అవే నిధులు కాలేజ్ ఫీజుల మళ్లింపు వ్యవహారంలో ఇప్పుడు Mohan Babu ఇరుక్కోవడం చూసి కర్మ రిటర్న్స్ అంటే ఇదేనంటూ కామెంట్స్ చేస్తున్నారు TDP కార్యకర్తలు. Mohan Babu యూనివర్సిటీలో తమ దగ్గర అడ్డు అదుపు లేకుండా డబ్బులు వసూలు చేస్తున్నారంటూ విద్యార్థుల తల్లిదండ్రుల ఫిర్యాదుతో విచారణకు ఆదేశించింది ఉన్నత విద్యామండలి. విచారణ తర్వాత కాలేజీ మూసివేత, పదిహేను లక్షల రూపాయల జరిమానాతో పాటు విద్యార్థుల నుంచి వసూలు చేసిన అదనపు సొమ్ము ఇరవై ఆరు కోట్ల రూపాయలను పదిహేను రోజుల్లోపు తిరిగి చెల్లించాలని చెప్పడం Mohan Babu ఊహించని షాక్ తగిలిందంటున్నారు. దీంతో కళ్ళు తెరిచిన TDP క్యాడర్ ఇదంతా మన ప్రభుత్వం చేసిన పనేనా, నమ్మశక్యంగా లేదే అని ఒకటికి రెండు సార్లు వార్తని చెక్ చేసుకుంటున్నారట. ఇక కొద్దిమంది చిత్తూరు జిల్లా సీనియర్స్ అయితే ఈ విషయంలో చంద్రబాబు ప్రమేయం పెద్దగా ఉండకపోవచ్చని, ఇదంతా లోకేష్ చేసిన పనే అయి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. తప్పును తప్పు అని చెప్పడానికి కూడా భయపడాల్సిన అవసరం లేదని, లోకేష్ ఆదేశాలతోనే ఉన్నత విద్యా మండలి స్వేచ్ఛగా విచారణ జరిపి ఈ తరహాలో కఠిన నిర్ణయం తీసుకుందన్న అభిప్రాయం ఉందని సీనియర్స్ లో ఉంది. గతంలో TDP పై ఉన్న గ్రజ్జే కాకుండా Mohan Babu రెండో కుమారుడు మంచు మనోజ్ సైతం నేరుగా లోకేష్ ను పలుమార్లు కలిసి తనతో నాన్న అన్న ఎలా వ్యవహరించారో వివరించారట. మొత్తానికి ఏదేమైనా కానీ గతంలో చంద్రబాబు సున్నిత వైఖరిలాగా కాకుండా లోకేష్ పట్టు విడవని విక్రమార్కుడిలా బలమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందున్నది ఎవరైనా సరే తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకునేందుకు వెనుకాడడం లేదంటూ ఉమ్మడి చిత్తూరు TDP కేడర్ ఆనందం వ్యక్తం చేస్తుందట. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.